అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, కీలక ఆదేశాలు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి సమస్య అయితే క్లియర్. త్వరలోనే ఏపీ కేబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా పీఆర్సీ ఐఆర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా ఆర్టీసీ ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు సంబంధించి ఫైల్ అయితే ముందుకు కదిలింది. విధి నిర్వహణలో మృతి చెందిన ఆర్టీసీ కుటుంబాల ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు వేల పదిహేను పదిహేను డిసెంబర్ ముప్పై ఒకటికి ముందు మృతి చెందిన కుటుంబాల్లోని అర్హులకు కారుణ్య నియామకాలకు ప్రభుత్వం అయితే అనుమతిచ్చిందండి. ఆర్టీసీ ఉద్యోగులను రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి ప్రభుత్వంలో విలీనం చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య తేదీ వరకు విధి నిర్వహణలో మృతి చెందిన ఉద్యోగుల కుటుంబాల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు అయితే ఇచ్చారండి. వివిధ ప్రభుత్వ శాఖల్లోని జిల్లా కలెక్టర్లు ఆర్టీసీలో ఖాళీల ఆధారంగా నియామకాలు చేపట్టారు. అంతకుముందు కూడా కొందరికి కారుణ్య నియామకాలు చేసినప్పటికీ వయస్సు, విద్యార్హతల అంశంతో అనేక మందికి ఉద్యోగాలు అయితే రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తరహా కుటుంబాలు ఆరు వందల మంది వరకు ఉన్నట్లు అధికారులు అయితే చెబుతున్నారు. వీరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ పలుమార్లు ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర సమయంలోనూ వీరి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఎట్టకేలకు స్పందించిన ప్రభుత్వం రెండు వేల పదిహేను వరకు మిగిలిపోయిన కుటుంబాల్లో సైతం కారుణ్య నియామకాలకు అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అర్హులైన వారి జాబితాను జిల్లా కలెక్టర్లకు పంపాలంటూ ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ఆర్టీసీ ప్రధాన కార్యాలయం నుంచి అన్ని జిల్లాల అధికారులకు స్పష్టత ఇస్తూ సర్క్యులర్ అయితే జారీ చేశారు. కారుణ్య నియామకాల పట్ల సానుకూలంగా స్పందించిన చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారికి, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇందుకు సహకరించిన ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు గారికి ఆర్టీసీ కార్మికుల పరిషత్ తరపున కృతజ్ఞతలు అయితే తెలిపారు. సో కాబట్టి రెండు వేల పదహారు టు రెండు వేల పంతొమ్మిది ఈ మధ్య టైం పీరియడ్లో మృతి చెందిన కుటుంబాల్లోని వారికి సభ్యులకు కారుణ్య నియామకాల కింద ఫైల్ అయితే ముందుకు కదిలిందండి. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ లిస్ట్ అయితే త్వరలోనే పంపబోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాల షెడ్యూల్ అయితే విడుదలైందండి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇరవై ఐదవ తేదీన గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉండగా ఇరవై ఎనిమిదిన అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో మనకి ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ మరుసటి రోజే బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. సో ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు దాటింది. గత ఏడాది జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. జూలైలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి ఉండగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో కొంత సమయం అయితే తీసుకున్నారు. రెండుసార్లు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు.
అయితే ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు అయితే ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కొత్త పీఆర్సీకి సంబంధించి కమిషనర్ నియామకం, అలాగే ముప్పై శాతంతో మధ్యంతర వృత్తి, ఈలోగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలు, వీటి అన్నింటికి సంబంధించి ఫైల్స్ ముందుకు కదిలే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you friends, have next day.